కాంగ్రెస్ నాయకులు మాజీ మంత్రివర్యులు శ్రీ కేటి రామారావు గారు గురించి అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్నారు సిరిసిల్ల నేత కార్మికులకు ముసలి కన్నీరు ఉల్కపోతున్నాడు కెటి రామారావు గారు అని మాట మాట్లాడారు తెలంగాణ రాకముందు రెండు వేల పద్నాలుగులో సిరిసిల్ల గోడల మీద చూస్తుంటే నీతన్న ఆత్మహత్యలు వద్దు నీ కుటుంబమే వద్దు ఆత్మహత్యలు చేసుకోకండి ఆత్మస్థైర్యంతో బతకండి అని చెప్పి వాల్ మీద రాసిన కోకుళ్ళల బాల్పేట్స్ కనబడుతూ ఉంటుండే అదేవిధంగా నేత కార్మికులందరికీ కూడా మనోస్థైర్యం కోసము నీకు వాళ్ళందరికీ కూడా మనోస్థైర్యం కల్పించి డాక్టర్ పిలిపించి చేసి ఎన్నో క్యాంపులు నిర్వహించారు అట్లాంటి స్థితి నుంచి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేటీ రామారావు గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రథమ మంత్రివర్యులు సిరిసిల్ల నుంచి అయిన తర్వాత నా కాన్స్టిన్సీలో ఈ ఆత్మహత్య లేని దీన్ని ఏం చేస్తే బాగుంటుంది అని కార్మికులతో యజమానులతో అహర్నిశలు ఆలోచన చేసి ఒక సొల్యూషన్ తీసుకొచ్చారు ఏమని చెప్పి వాళ్ళకు ఉపాధి కల్పించాలి ఏమని చైతన్య పని కల్పిస్తే వాళ్ళు గౌరవప్రదంగా సమాజంలో బతుకుతారు అని చెప్పి దానికోసం అని చెప్పి ఒక బతుకమ్మ పథకాన్ని సృష్టించినటువంటి గొప్ప నాయకుడు నువ్వేం చేశా ఇది మీకు తెలియదా సిరిసిల్ల ప్రచారికనికి తెలియదా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు గత ఏడు సంవత్సరాలలో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలను ఆ పథకాన్ని కేటాయించి కార్మికులు ఎనిమిది వేల ఎనిమిది వేల రూపాయల వేతనం పొందే కార్మికులకు దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల రూపాయల వేతనం పొందే స్థితిని తీసుకొచ్చింది ఆ స్థితిని ఆ పథకాన్ని ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత కొనసాగించకుండా దానికి గండేబాట్లు పెట్టింది ఎవరు నువ్వు కాదా ఈ కాన్స్టిట్యసీకి ఇన్ఛార్జిని అని చెప్పి చెప్పుకుంటూ సిరిసిల్ల పద్మశాలీల మీద కక్ష కట్టి సిరిసిల్ల ప్రజలకు సిరిసిల్ల పద్మశాలలకు వ్యాపారవేత్తలకు ఏదైతే లబ్ధి చేకూరుతుందో ఆ లబ్ధి చేరకూరదు వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావద్దు వాళ్ళు ఆర్థిక బలోపేతమైతే వాళ్ళు రాజకీయంగా బలోపేతమైతే అన్న దురుద్దేశంతో ఆ పథకానికి గండి పెట్టింది నువ్వు కాదా కేటీ రామారావు గారు ఏం చేశారన్నమాట మాట్లాడుతున్నావు నువ్వు పెద్దలు పో అపల్ చూడు ఒకసారి ఇప్పటికి పదిహేను వందల మంది మహిళా సోదరి మహిళల పనిచేస్తూ ఉన్నారు అదే కాకుండా పద్మశాలి కార్మికులకు అందరి కూడా కార్మికులను ఓనర్ చేయాలన్న ఉద్దేశంతో వర్క్ టు ఓనర్ రెండు వందల డెబ్బై కోట్లతో ఆ పథకాన్ని ప్రారంభించారు ఇప్పటికీ యాభై షెడ్లు పూర్తయినాయి ఆ యాభై షెడ్లు ఖాళీగా ఉన్నాయి తీసుకురండి సాంచ తీసుకురండి అందరికీ ఇప్పియండి వాళ్ళకి పని కల్పించండి ఉపాధి కల్పించండి అది చాత కాదు పథకాలను మొత్తం నిర్వీర్యం చేయాలి ఏమనంటే బీఆర్ఎస్ఓలు ఏం చేసేర్రు మొత్తం వ్యవస్థను నాశనం చేసిండు కల్లా మాటలు మాట్లాడాలి పబ్బం గడపాలి షాటర్డే సండే రావాలి ఫ్రెష్ మీట్లు పెట్టాలి తప్పుడు మాటలు ప్రచారంలోకి తీసుకురావాలి ఇదా నువ్వు చేసేది నువ్వు ఏం చేస్తావో చెప్పు ప్రజలకు ఏం చేసినావు చెప్పు నేతన్నలకు ఏం చేసినావో చెప్పు నువ్వు అంటే అంటే ఏదో శ్వేతపత్రం ఏదో విడుదల చేస్తారు కదా నేతన్నలకు ఏం చేస్తావు చెప్పు శ్వేతపత్రం విడుదల చేయి సిరిసిల్ల కాన్స్టెన్సీకి ఏం చేస్తావో ఈ ఐదేళ్లలో ఏం చేస్తావో ఏం చేపిస్తావో విడుదల చేయి అది చాతగారు నీ కేటీఆర్ విమర్శించడం అది ఒక్కటే పనిగా పెట్టుకున్నావు పద్మశాలకు ఏం తక్కువ చేసిండు అదే పద్మశాలీలకు జిల్లా సంఘం లేదని చెప్పి ఐదు కోట్ల రూపాయలు దాంతోపాటు ఐదు ఎకరాల భూమిని కేటాయించి ఇప్పటికి మూడు కోట్ల రూపాయల వర్క్ అయింది ఆ వర్క్ను కావాలని దురుద్దేశంతో దాన్ని ఇప్పుడు పక్కన పెట్టించారు ఫైనాన్షియల్ క్లియరెన్స్ లేదని చెప్పి ఆ కాంట్రాక్టర్ పాప మీ దగ్గరికి మినిస్టర్ గారి దగ్గరికి అందరికీ తిరగరాని దగ్గరికి తిరుగుతూ ఉన్నాడు ఇది కనబడతలేదా నీకు పద్మశాలిలోకి ఏం చేసిండవు నువ్వేం చేసినావు సంఘానికి ఒక దుడ్డుకు తెచ్చినావు నువ్వు మీతో అయితాది అదే కేటీ రామారావు గారు అదే బీఆర్ఎస్ ప్రభుత్వం అదే కేసీఆర్ గారు నేతన్నల మంచి కోరి కార్మికులు ఏదైనా అనారోగ్యతనో ఏదైనా యాత్రీతో చనిపోతే వాళ్ళ కుటుంబం వీధిపాలైతుందన్న ఉద్దేశంతో ఐదు లక్షల బీమా నేతన్న భీమాను ఏర్పాటు చేసేడు ఇది కనబడతలేదా ఏం మాట మాట్లాడుతూ ఉన్నావు సిరిసిల్ల డెవలప్మెంట్ కనబడతలేదా నువ్వేం చేసినావు నీకు పప్పు సిరిసిల్ల పద్మశాలీల మీద సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మీద నీకు విపరీతమైన ఖర్చు ఉంది అంతర్గతంగా ఎందుకు అని అంటే ఈ పద్మశాలీలందరూ కూడా బిఆర్ఎస్కు వాళ్ళు వెన్నుదన్నుగా ఉంటుర్రని కేటీ రామారావుకు వెన్నుదన్నుగా ఉంటుర్రని చెప్పి వాళ్ళను మొత్తం ఆర్థికంగా నాశనం చేయాలి వాళ్ళను ఆర్థికంగా చితగొట్టాలి వ్యాపారం విచ్ఛిన్నం చేయాలి వారిని గుట్టగోళ్ళు గుట్టగోలు చేయాలి నీ ఆలోచన గంతే ఏమనంటే నీ నాయకులను ఇంకా చూస్తావు అన్నదమ్ములు ఇంకా కలిసి ఉన్నాం ఈ రోజు ఎలక్షన్లప్పుడు అందరు ఎవరి రాజకీయాలు వాళ్ళకు ఎవరి పార్టీలు వాళ్ళకు తెల్లలేస్తే అన్న తమ్మి అక్క చెల్లి అని కూడా కలిసిమెలిసి ఉన్నాం అత్త నడుచుకోమంటున్నావు కూడా కొలుసుకోమంటున్నావు వాళ్ళకి ఇష్టం వచ్చినా లేని పోని మాటలు పెట్టి అనేక ఇక ప్రెస్ మీట్లు పెట్టించుకుంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే విధంగా చేస్తూ ఉన్నాం వ్యక్తిగతంగా పోతా ఉన్నాం వ్యక్తిగతంగా మాకు ఓక చేత కాదు చాతగా కాదు మీకన్నా బ్రహ్మాండంగా మాట్లాడటం మాకు మాటలు రాక కాదు బూతులు రాక కాదు మీకన్నా వస్తాయి ఇక్కడ గుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడే ఉంటున్న వాళ్ళం మేము మహిళ బతుకున్న వాళ్ళం కాము వారం వారం మచ్చేటోళ్ళం కాము మాకు ఈ లోకల్ భాష లోకల్ యాస అన్నీ వచ్చు మర్యాదగా మాట్లాడి నేర్చుకో నువ్వే అన్నావు కదా గత ఏడు సంవత్సరాలు పద్మశాలిని దొబ్బి దొబ్బితిని జాలదా అని చెప్పి మళ్ళీ నువ్వే నువ్వేం చేసామని మాట్లాడతావు నీకు పద్మశాలిని అవమానపరచడమే తెలుసు వాళ్ళని హీరణ చేయడమే తెలుసు నేను చెప్తున్నాను ఈరోజు మహేందర్ రెడ్డి ఇంకోసారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడ నేను తప్పులు చెప్తే ఎత్తి చూపెట్టు మేము మార్చుకుంటాం ఏదైనా కానీ రాజకీయం అనేది ఆరోగ్యవంతంగా ఉండాలి నోరుంది కదా అని చెప్పి ఇష్టం మాట మాట్లాడు పాపుడాలు అమ్ముకుంటురా నిరోధులు అమ్ముకుంటారు అని మాట మాట్లాడడం మొన్న మా ఆసాంలో నీ దగ్గరకు వస్తే ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత బిల్లుల కోసం నీ దగ్గరకు వస్తే ఎంపీ ఎలక్షన్లలో ఎవరికి ఓట్లేసి రాయా మొత్తం బీజేపీకి పడ్డాయి ఏమో బీజేపీకి బండి సంజయ్కి ఉట్టి చేశారు కదా అని చెప్పి మా ఆసములతో మాట్లాడినావు మాకందరికి మమ్మల్ని ఏమేమి మాట్లాడుతున్నావు మాకు తెలుసు మా మనసులల్లో ఉంది వీలు చూస్తున్నాం ఖచ్చితంగా నీకు నీ మాటలను గుర్తు చేసే విధంగా మేము ఏ విధంగా దెబ్బ కొడతామో చూడు పద్మశాలీలు మాట్లాడడం తక్కువ మాట్లాడుతుండచ్చు కానీ ఖచ్చితంగా మనసులో పెట్టుకుంటారు ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటుంది

సిరిసిల్ల ప్రజలందరూ నీకు అవలగాలనే కనబడుతుంట నీ వయసు ఏంది నువ్వు చదువుకున్నది ఏంది విజ్ఞత మర్చిపోతున్నావా అధికారంలోకి రాగానే నోరు కొవ్వి కళ్ళకు పొరలొచ్చి ఇష్టం వచ్చాడు మాట్లాడుతూ ఉన్నావు ఒక్కసారి శాలో ఏమో నిరోధులు అమ్ముకుంటారు అన్నమాట మాట్లాడతావు ఒక్కసారేమో బండి సంజయ్ గేబుట్టామని మాట మాట్లాడతావు రెండోసారి ఇప్పుడేమో సిరిసిల్ లోలు అవలాగనలే కనబడుతున్నాం అవన్నీ మేము నూరు జాగ్రత్త పెట్టుకో ఇష్టం వచ్చాడు మాట్లాడితే సిరిసిల్ల ప్రజలు ఎవరు సహించరు ఖచ్చితంగా తోలు తోలు వలుస్తారని చెప్పి చెప్తా ఉన్నాం మర్యాదగా మాట్లాడు మర్యాద మర్యాద తీసుకో మేము ఎప్పుడు కూడా బలుగర్గా మాట్లాడతలేము నువ్వు మాట్లాడిన దానికే మాట్లాడుతూ ఉన్నాం ఇష్టం వచ్చాడు మాట్లాడితే మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాం కబర్దా రండి కేటీఆర్ ఇంత డెవలప్ చేసిండు మీరేం ఈ తొమ్మిది నెలల్లో చర్చ పెడదాం గాంధీగాడ మీ సిరిసిల్లకి ఏం పొరగట్టి తొమ్మిది నెలల్లో చర్చ పెడదాం రండి నీకు చాతనైతే సిరిసిల్లకి ఏం చేస్తావో చెప్పు ఏం అభివృద్ధి చేస్తావో చెప్పు ఈ ఐదు నెలల సిరిసిల్లకు పర్యాటకంగా ఏ విధంగా డెవలప్ చేస్తావో చెప్పు యువతకు ఏ విధంగా ఉపాధి కల్పిస్తావో చెప్పు అది ఏది చాతగాదు ఓన్లీ చాతనేందల్లా బిఆర్ఎస్ పార్టీ నాయకులను తిట్టాలి కేటీఆర్ను తిట్టాలి పోవాలి ఏమన్నా అంటే ఎవడన్నా మాట్లాడితే కేసులు పెట్టాలి జైలుకు పంపుతానాలే నువ్వు జైలుకు పంపుతా అంటే ఏమన్నా భయపడతామా రెడీ టు గో ఎక్కడికంటే అక్కడికి పోతాం కానీ ఖచ్చితంగా నిన్ను నిలదీస్తాం ఖచ్చితంగా నిలదీసి మాట్లాడతాం ప్రజాక్షేత్రంలో నేను ఖచ్చితంగా నిలదీస్తామని చెప్తా ఉన్నాం మర్యాదతోటి మాట్లాడడం నేర్చుకో పద్ధతితో మాట్లాడడం నేర్చుకో నీ వయసు ఎంతో గుర్తెరుకు నీ చదువు ఎంతో గుర్తెరుకో మంచి పద్ధతితోటి మాట్లాడి మేము తప్పు పనులు చేస్తే విమర్శించు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పద్ధతి కాదు పద్ధతి మార్చుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం